ఒక మాట చెప్తాను వినండి. మేము సిలువ పైన మరణించిన క్రీస్తును కాదు ఆరాధిస్తుంది, పునరుద్ధానుడై లేచిన క్రీస్తును మేము ఆరాధిస్తున్నాం. సిలువపై వేలాడిన క్రీస్తును, సిలువపై మరణించిన క్రీస్తునేమో ప్రకటిస్తున్నాం, పునరుద్ధానుడై లేచిన క్రీస్తును మేము నమ్ముతున్నాం. ఆయన పునరుద్ధానుడు అవ్వకపోయి ఉంటే మేము నమ్మడం కుదిరేది కాదు, ఆరాధించడం పూజించడం కుదిరేది కాదు. ఆయన పునరుద్ధానుడై లేచాడు కాబట్టి మేము ఆరాధిస్తాం. బైబిల్లో కూడా ఈ మాట చాలా స్పష్టంగా రాయబడింది. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం, ఎందుకంటే క్రీస్తు వస్తాడని, సిలువ వేయబడతాడని ప్రపంచ ప్రామాణిక గ్రంథాలన్నింటిలో అక్కడక్కడక్కడక్కడ ఆయన తన గుర్తులను చాలా స్పష్టంగా రాయించుకున్నాడు. యేసు క్రీస్తు అనే పేరు దొరకట్లేదు వెతికినా అని చెప్పి ఎద్దేవా చేస్తున్నారు. ముందు పోలికలు చూడండి, అప్పుడు ఆయన దొరుకుతాడు. అదే కదా జ్ఞానానికి ఉన్నటువంటి ప్రత్యేకత, విధేయతకు శిష్యత్వానికి ఉన్న ప్రత్యేకతే అది. మంచి మనస్సాక్షి వాస్తవ సత్యాన్ని చూడగలుగుతుంది, వారి మనోనేత్రాలు వెలుగుతాయి. కాబట్టి పేరులోని సర్వస్వభావాలు కనబడిపోతున్నాయే, ముందు వాటిని చూడొచ్చు కదా. ఆయన గుణగణాలు, స్వభావాలు, నెరవేర్పులే ఆయన పేరు.